రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనమైతే మహబూబాబాద్ పత్తిలు ధరలు అయితే ఈ రోజు తెలుసుకుందాం. అదేవిధంగా మిర్చి ధరలు కూడా ఎలా ఉన్నాయో ఈ వీడియో తెలుసుకుందాం. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ రోజు మనం తేదీ చూసుకుంటే మాత్రం 18వ తారీఖు 11 నెల అంటే నవంబరు. ఈ సంవత్సరం అసలు రేట్లు ఎలా ఉన్నాయంటే ప్రజెంట్ కాటన్ కూడా చాలా విపరీతంగా తక్కువ ధరకైతే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. కాకపోతే మనము గత సంవత్సరం చూసుకుంటే ఈ సంవత్సరము రేట్లు అనేది చాలా తక్కువైనాయి. అదేవిధంగా మనం పత్తి చూసుకున్నా కానీ మిర్చి చూసుకున్నా కానీ ఈ టైంకి పోయిన సంవత్సరం మనం కాటన్ చూసుకుంటే మాత్రం 7,500 నుంచి 8,000 రూపాయల వరకు అయితే కొనుగోలు అయితే జరిగింది. అదేవిధంగా మనం చిల్లి చూసుకున్నా కానీ అంటే మిర్చి తీసుకున్నా కానీ 20,000 నుంచి 22,000 వరకు అయితే కొనుగోలు అయితే జరిగింది. కాకపోతే ఈ సంవత్సరం 16,000 నుంచి 17,000 వరకు అయితే సూపర్ డీలక్స్ క్వాలిటీ కొంటున్నారు. ఈ రోజు మనము ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండాపాడ చూసుకుంటే మాత్రం ఏసీ మిర్చి 17,050 రూపాయలు చేశారు. అదేవిధంగా కొత్త మిర్చి చూసుకుంటే మాత్రం కొత్త మిర్చి 12,550 రూపాయలు అయితే చేయడం అయితే జరిగింది. అదేవిధంగా ఈ రోజు మనం కాటన్ ధర హైయెస్ట్ రేటు మహబూబాబాద్లో చూసుకుంటే మాత్రం 6,806 రూపాయలు అయితే కొనుగోలు అయితే జరిగింది. ఎందుకంటే కాటన్ కూడా మనం వరంగల్ మార్కెట్ ఖమ్మం మార్కెట్ కంటే చూసుకుంటే మాత్రం ప్రజెంట్ రేట్లు అయితే పెరగట్లేదు, తగ్గట్లేదు. అదేవిధంగా 6,000 నుంచి 7,000 మధ్యలో అయితే కొనసాగుతూనే ఉంది. ఈ రోజు 6,806 రూపాయలు అయితే హైయెస్ట్ కొనుగోలు జరిగింది. మా ఊరు నుంచి విజయ్ అయితే రావడం జరిగింది. ఈయన వచ్చేసరికి 6,466 రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. 9 బస్తాలు తీసుకొచ్చిండు. చూస్తున్నారు కదా, ఈయన మా ఊరే. ప్రజెంట్ అయితే ధరలు అయితే ఈ విధంగా అయితే కొనుగోలు అయితే జరుగుతుంది. మీరు ఎవరికైనా డౌట్ ఉంటే కెమెరా ద్వారా తెలియజేయండి. మహబూబాబాద్ మార్కెట్లో రేపైతే మంగళవారం కాబట్టి ఏసీలో ఎవరిదైనా ఉంటే మాత్రం జీకే కానివ్వండి, వెంకటేశ్వర కానివ్వండి, వాసవి కానివ్వండి ఉంటే మాత్రం మీరైతే మార్కెట్ తీసుకురండి. మంగళవారం శుక్రవారం ప్రతిసారి అయితే మనకైతే కొనుగోలు అయితే జరుగుతూ ఉంటుంది. మీరు వచ్చి చూసుకోవచ్చు. మనకు పోయిన శుక్రవారం అండ్ మనకు మంగళవారం చూసుకుంటే మాత్రం 16,000 రూపాయలు అయితే 600 500 వరకు అయితే కొనుగోలు జరిగింది ఏసీ మిర్చి. అదేవిధంగా కొంచెం తక్కువ ఉంటే మాత్రం 12 నుంచి 14,000 వరకు అయితే కొనుగోలు జరుగుతుంది. ఓకే అండి.